ఓం శాంతి. అమృతధార ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఇప్పటివరకు మనం లైఫ్ స్కిల్స్ ఇలాగ మన లైఫ్లో ఈ థింకింగ్ స్కిల్స్ అనేది యూస్ఫుల్ అవుతాయి మనం తెలుసుకున్నాము. అయితే లైఫ్ని మనం ఇప్పటివరకు డిఫరెంట్ యాంగిల్లో చూసే ప్రయత్నంలో ఈ లైఫ్లో ఏదైతే థాట్ మనం చేస్తున్నామో, థాట్ చేసే ముందు కూడా థింక్ చేయాలి అన్న విషయాన్ని మనం తెలుసుకున్నాము. అదేవిధంగా పాజిటివ్ యాటిట్యూడ్తో ఉండాలి, పాజిటివ్ నేచర్ ఎలా డెవలప్ చేసుకోవాలి అని మనం తెలుసుకున్నాము. దాన్నే ముందుకు సాగిద్దాము. ప్రతిసారిలాగే మనతో ఉన్నారు బ్రహ్మకుమారి కల్పనక్కయ్య గారు. వారికి మన స్టూడియోలో స్వాగతం చేద్దాము. అక్కయ్య, మీకు మా స్టూడియోలో హృదయపూర్వక స్వాగతం.
ఓం శాంతి.
ఓం శాంతి. అక్కయ్య, ఇప్పటివరకు మీరు పాజిటివ్ యాటిట్యూడ్ డెవలప్ చేసుకోవాలి అని చెప్పారు. అసలు చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇప్పటివరకు థాట్స్ మీద గమనిక మనం ఎప్పుడు పెట్టి ఉండలేదు. కానీ ఇప్పుడు మనము ఏదైతే మనం స్కిల్స్ అయితే డెవలప్ చేసుకుంటామో, బిజినెస్ అని, లేకపోతే ఏదైనా సరే కుకింగ్ స్కిల్స్ అని, సో అలాగే థాట్స్ మీద కూడా డెవలప్ చేసుకునే స్కిల్స్ ఉంటాయన్న విషయం మీరు మంచిగా తెలియజేశారు.
హ్మ్.
అయితే ఈ పాజిటివ్ యాటిట్యూడ్ ఉంచుకోవాలి, పాజిటివ్ థాట్స్ డెవలప్ చేసుకోవాలి అంటే దీనికి ఇంకేమైనా బేసిస్ ఉందా? అంటే ఏదైనా ఇన్స్పిరేషన్ కానీ ఇంకా ఎలా చేసుకోవచ్చు మనం?
హ్మ్. హ్మ్. అంటే మనం గత ఎపిసోడ్‌లో గూడా మనం పాజిటివ్ థింకింగ్ ఎలా చేయాలి అని తెలుసుకున్నాము. అంటే పరిస్థితి ఎలా ఉన్నప్పటికీ మనం దాని గురించి ఒకవేళ అది లాస్ అయినప్పటికీ అది తక్కువే అని, దాని నుండి ఒక గుణపాఠం నేర్చుకున్నాము. ఇది నాకు భవిష్యత్తుకి ఉపయోగపడుతుంది. ఇలా అంటే ఇలాంటి అంశాలను మనం గుర్తుంచుకున్నట్లయితే పాజిటివ్‌గా ఆలోచించగలము అని తెలుసుకున్నాము.
చెప్పారు. అవును.
అయితే ప్రాక్టికల్‌గా మనం ఆలోచించినట్లయితే పాజిటివ్‌గా ఆలోచించాలి అంటే దానికోసం కొంత పాజిటివ్ ఇన్ఫర్మేషన్, పాజిటివ్ నాలెడ్జ్ కూడా ఉండాలి.
ఓకే.
ఈ రోజుల్లో అది లేకపోవడం వలన కూడా చాలా మందికి పాజిటివ్ థింకింగ్ అంటే ఇష్టపడతారు. కానీ చేయడం కష్టంగా భావిస్తూ ఉంటారన్నట్టు.
బేసికల్గా అర్థం కాదు ఎలా చేయాలో అని.
హ్మ్. ఎలా చేయాలి అని. ఏంటి అంటే దీనికోసం కూడా మనం రోజు కొంత ప్రాక్టీస్ అనేది అవసరం. హ్మ్. కాబట్టి మనం కొంత సమయం కోసం మనల్ని మనం ఆహ్, ఈ ఔటర్ వరల్డ్‌లో ఉన్నటువంటి యాక్టివిటీస్ తోటి వీటన్నిటి నుండి కొంత మనల్ని మనం డిటాచ్ చేసి వీటిని డీవియేట్ చేస్తూ ఆహ్, మనం మనతో మనం గడపడానికి ప్రయత్నం చేయాలి.
ఓకే.
హ్మ్. ఎలా అంటే ఇప్పుడు మార్నింగ్ లేవగానే రోజు ఇన్ఫర్మేషన్ మనం ఎక్కువగా దేని వైపు మన ఫోకస్ ఉంటుంది అంటే నెగిటివ్ ఇన్ఫర్మేషనే. మార్నింగ్ లేవగానే news paper, news.
News paper.
So so ఈ రోజుల్లో మోస్ట్లీ అందులో సరే పాజిటివ్ ఇన్ఫర్మేషన్, యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ కూడా ఉండొచ్చు. కానీ ఫిఫ్టీ పర్సెంట్ లేదా దానికంటే ఎక్కువే నెగిటివ్ ఇన్ఫర్మేషన్ కూడా ఉంటుంది.
డెఫినెట్గా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం ఇంపార్టెంట్ అంటారా?
ఆ! సో ఆ! ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం ఇంపార్టెంటే. కానీ మార్నింగ్ మార్నింగే మనం అలాంటి ఆహ్, ఫీడింగ్ ఆహ్, మన మైండ్‌కి ఇవ్వడం వలన ఏమవుతుంది అంటే ఆహ్, మార్నింగ్ మార్నింగ్ ఎలాంటి ఫీడింగ్ ఇస్తామో అదే రోజంతా గుర్తుంచుకునే అవకాశం ఆ!
ఓకే. అవును. అదే థాట్స్ రిపీట్ అవుతాయి.
రిపీ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అదే థాట్స్ ఎక్కువగా మనం రిపిటిటివ్‌గా చేసే ఛాన్స్ ఉంటుందన్నట్టు.
అవును.
కాబట్టి అలా కాకుండా ఆ మార్నింగ్ మార్నింగ్ అవర్స్ మనం కొంత ఆహ్, సెల్ఫ్ టాక్, ఆహ్, పాజిటివ్ థాట్స్‌ని ఆహ్, మనం జనరేట్ చేస్తూ మెడిటేషన్ ఇలాంటి వాటితోటి మనం స్టార్ట్ చేసినట్లయితే మనకు కూడా పాజిటివ్ థింకింగ్ అనేది అలవడుతుందన్నట్టు.
హ్మ్. హ్మ్. ఓకే.
అందుకే ఆహ్, brahma kumaris యొక్క ఆల్ బ్రాంచెస్‌లో హ్మ్. వన్ థర్టీ కంట్రీస్‌లో ఎన్ని బ్రాంచెస్ అయితే ఉన్నాయో అన్నింట్లో కూడా ప్రతి నిత్యం ఉదయము, సాయంకాలము రోజు ఒక హాఫ్ అన్ అవర్ మెడిటేషన్ ఉంటుంది మార్నింగ్ అవర్స్.
హ్మ్. హుహు.
ఒక forty five minutes to one hour ఆహ్, spiritual discourse ఉంటుందన్నట్టు.
ఓకే.
గాడ్లీ వర్షన్స్ హ్మ్. పరమాత్మ యొక్క మహావాక్యాలు అందులో అందరికీ తెలియచేయడం జరుగుతుందన్నట్టు.
హుహు.
సో, అలా మార్నింగ్ మార్నింగే అలాంటి ఒక పాజిటివ్ ఇన్‌పుట్, పాజిటివ్ ఫీడింగ్ అలాంటి ఒక మంచి ఆహ్, ఇన్ఫర్మేషన్‌తో మనం మన రోజును ప్రారంభించామనుకోండి, రోజంతా కూడా మనం పాజిటివ్ ఆలోచనలు చేయడానికి అది మనకు ఎంతగానో సహాయపడుతుందన్నట్టు.
హెల్ప్‌ఫుల్ అవుతాయి. డెఫినెట్‌గా. అవును.
ఆ! ఆ తర్వాత మనం ఆహ్, వరల్డ్లీ మ్యాటర్స్ తెలుసుకోవడం కోసం న్యూస్ పేపర్ చూడొచ్చు, న్యూస్ వీక్షించొచ్చు, అన్నీ తెలుసుకోవచ్చు.
హ్మ్.
ఆహ్, తెలుసుకోవడం వద్దనట్లేదు.
హ్మ్.
తెలుసుకోవడం ఇంపార్టెంటే, అవసరమే.
హ్మ్.
ఆ! మనం ఈ వరల్డ్‌లో ఉన్నాం కాబట్టి.
అవును.
ఆహ్, కాకపోతే మార్నింగ్ మార్నింగే ఆ న్యూస్ కంటే ఫస్ట్ ఒక ఆ!
ఈ ఇన్ఫర్మేషన్ ఫీడ్ చేసుకోవడం అవసరం లేదంటారు.
ఫస్ట్ ఆహ్, మార్నింగ్ మన మనసుకి ఒక పాజిటివ్ ఇన్ఫర్మేషన్‌ని ఇచ్చి, ఒక పాజిటివ్ నాలెడ్జ్ తోటి మన డేని ఆరంభించి, ఆ తర్వాత మనకు కావాల్సినటువంటి మిగతా వాటికి కూడా మనం సమయం కేటాయించినట్లయితే, ఇలా మనం మనతో మనం రోజు మార్నింగ్ అవర్స్ ఫ్యూ మినిట్స్ ఇట్లా స్పెండ్ చేసినట్లయితే, అప్పుడు మనకు పాజిటివ్ థింకింగ్ చేయడం కూడా నిదానంగా అలవాటవుతూ ఉంటుందన్నట్టు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎందుకంటే ఆహ్, ఇప్పుడు మనం లైఫ్ స్కిల్స్ అంటున్నాం.
హ్మ్.
సో, లైఫ్ స్కిల్స్‌లో ఈ థింకింగ్ అనేది అన్నిటికంటే గొప్ప స్కిల్.
హ్మ్.
ఇదే అన్నిటికీ బేసిస్ అని మనం తెలుసుకుంటూ ఉన్నాం.
అవును.
కాబట్టి ఇప్పుడు మనం కూడా ఎలా అంటే చిన్న పిల్లలకి మనం ఆహ్, ఎలా చదవాలి, ఎలా రాయాలో ఏ విధంగా అయితే నేర్పిస్తూ ఉంటామో, సో, ఇప్పుడు మనం లైఫ్ స్కిల్స్‌లో కూడా మనకు మనం ఆహ్, కొంత టైం ఇచ్చి how to think, హ్మ్.
హ్మ్. హ్మ్.
థింక్ బిఫోర్ థింక్ అని ఇలా మనకు మనం కూడా ప్రాక్టీస్ చేయించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందన్నట్టు.
ఓకే. హుహు.
సో that మనకు పాజిటివ్ థింకింగ్ అనేది అలవాటవుతుంది.
హ్మ్. రైట్.
ఎలా అయితే ఇప్పుడు నెగెటివ్ వేస్ట్ చేయడం ఎలా అయితే స్వాభావికంగా మారిపోయిందో, సో, నిదానంగా ఆ!
హ్మ్. అప్పుడు పాజిటివ్ స్వాభావిక మనదే హ్యాబిట్ అయిపోతుంది అనమాట.
హ్యాబిట్ అయిపోతుంది. పాజిటివ్‌గా ఆలోచించడం కూడా నిదానంగా హ్యాబిట్ అయిపోతూ ఉంటుంది.
నైస్.
హ్మ్.
అయితే ఇంకొకటి మీరు నిన్న రాంగ్ థింకింగ్ అని కూడా ఒకటి చెప్పారు.
హ్మ్.
అయితే ఎగ్జాక్ట్లీ రాంగ్ థాట్స్ అంటే ఏంటి?
హ్మ్. అంటే మనం రైట్ థింకింగ్ అని కూడా తెలుసుకున్నాము. రైట్ థింకింగ్ అంటే ఒకవేళ సమస్య, పరిస్థితి ఏ స్థాయిలో ఉందో ఆహ్ ఆ!
అంటే ఎంత అమౌంట్లో రియాక్ట్ అవ్వాలో ఆ సిచ్యువేషన్కి అంత అమౌంట్లో రియాక్ట్ అవ్వాలి, అది రైట్ సిచ్యువేషన్.
అవ్వడం. అంటే ఆ! మనం ఆ పరిస్థితిని, ఆ సమస్యను కూడా అంతే కోణంలో, అదే స్థాయిలో దాన్ని స్వీకరించడం. ఒకవేళ అది పది శాతమే ఉంటే మనం కూడా ఆ పది శాతమే దాన్ని స్వీకరించడం.
రియాక్ట్ అవ్వాలి.
అంతేగాని అది పది శాతం ఉంటే మనం డెబ్బై ఎనభై శాతం ఆహ్, దాని పట్ల రియాక్ట్ అయినట్లయితే అది సరికాదన్నట్టు.
అవును.
సో, ఈ రైట్ థింకింగ్ అంటే ఏంటి? రైట్ థాట్స్‌ని మనం డెవలప్ చేసుకోవాలి అంటే దీనికోసం ఆహ్, హ్మ్, రాంగ్ థాట్స్ అంటే ఏంటి? అంటే ఒక వ్యక్తి ఎన్ని
అవును, ఫస్ట్ తప్పు ఏంటి అని తెలుసుకుంటే ఏది కరెక్టో మనకు ఆటోమేటిక్గా తెలుస్తుంది.
ఆ! అర్థమైపోతుంది. అంటే ఆహ్, మనం ఇప్పుడు లైఫ్ స్కిల్స్ గురించి మాట్లాడుతున్నాం. కాకపోతే ఇక్కడ మనం ఏం తెలుసుకుంటున్నాము అంటే అవేర్‌నెస్ అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే.
ఇప్పటి వరకు మనం అవేర్‌నెస్ లేకుండా ఎన్నో రకాలుగా ఆలోచిస్తూ ఉన్నాం.
అవును.
సో, అవేర్‌నెస్ లేకుండా మనం ఎన్నో రకాలుగా రాంగ్ థాట్స్ చేస్తూ ఉన్నాం. బట్ మనకి ఇది రాంగ్ థాట్ అనేటువంటి అవగాహన కూడా లేదన్నట్టు.
ఆ కాన్షియస్నెస్ లేదు. అవును.
సో, ఎప్పుడైతే ఇన్ని రకాలుగా రాంగ్ థాట్స్ ఉంటాయి. సో, నేను ఇన్ని నేను చేసేటువంటి alochanalu ఇన్ని రకాల ఫిల్టర్స్ నుండి నేను పాస్ ఆన్ చేస్తూ చెక్ చేసుకున్నట్లయితే డెఫినెట్‌గా నేను రైట్ థాట్స్‌నే జనరేట్ చేయగలుగుతానండి.
క్రియేట్ చేస్తాను.
సో, ఈ రాంగ్ టైప్ ఆఫ్ థాట్స్ కూడా చాలా రకాలుగా ఉంటాయి. అంటే అందులో ముఖ్యంగా ఆహ్, ఆ!
ఇందులో రకాలు కూడా ఉన్నాయా?
చాలా రకాలుగా ఓ నియర్లీ ఆహ్, టెన్ టైప్స్ అని మనం అనుకోవచ్చు.
ఓకే.
అంటే ఇన్ని రకాలుగా మనం రాంగ్ థాట్స్ జనరేట్ చేస్తూ ఉంటాము.
ఓకే.
అంటే మనం దాని గురించి తెలుసుకోవాలి అనుకున్నట్లయితే ఫస్ట్ ఎక్కువగా రాంగ్ థాట్ అంటేనే ఫస్ట్ అందరికి గుర్తొచ్చేది మ్యాగ్నిఫైయింగ్ the situation.
Okay.
అంటే ఏదైనా ఒక పరిస్థితి ఒక రకంగా ఉంటే నేను దాన్ని చాలా పెద్దదిగా చేసి చూసే ప్రయత్నం చేయటం అన్నట్టు. హ్మ్.
అంటే తప్పు చిన్నదైనా సరే దాన్ని మ్యాగ్నిఫై చేయడం.
ఆ! ఆ! మ్యాగ్నిఫైయింగ్ చేసి చూడడం అన్నట్టు.
ఓకే.
అంటే ఆహ్, అసలు జనరల్‌గా ఎలా ఉండాలి మన ఆహ్, ఆలోచన విధానము అంటే పెద్ద సమస్యను కూడా మనం చిన్నదిగా చేసి చూస్తే అప్పుడు మనకు ఆందోళన అన్నీ కూడా తగ్గుతాయి.
చిన్నదిగా చూడాలి, ఈజీ అయిపోతుంది.
కానీ అలా కాకుండా సమస్యనేమో చిన్నగా ఉంటుంది. కానీ ఇలా రాంగ్‌గా ఆలోచించే వ్యక్తి ఆ చిన్న సమస్యను ఎప్పుడు భూతద్దంలో పెట్టి చూస్తూ ఉంటాడు. అంటే చాలా పెద్దగా ఆహ్, ఆ సమస్య వారికి కనిపిస్తూ ఉంటుందన్నట్టు. అలా సమస్యను చిన్న సమస్యను కూడా ఏం చేస్తారంటే పెద్దదిగా చేసి చూస్తూ ఉంటారు.
ఇంకా అదే టైప్ ఆఫ్ రాంగ్ థింకింగ్ తోటి ఎక్కడ వెళ్ళినా కూడా వాళ్ళకి ప్రతీదీ పెద్ద సమస్యగానే కనిపిస్తూ ఉంటుంది.
ఓకే. అదే హ్యాబిట్ అయిపోతుంది మ్యాగ్నిఫై చేయడం.
ఎందుకంటే ఆ! హ్యాబిట్ అయిపోతుంది మ్యాగ్నిఫైయింగ్ చేయటం.
హ్మ్.
కాబట్టి ఇలా ఏమవుతుంది, అలాంటి వ్యక్తికి ఇంకా ప్రతీదీ సమస్యే, ప్రతీదీ ప్రాబ్లమే, ప్రతీదీ పరిస్థితే, ఇంకా ప్రతి దానిలో ఆందోళన, టెన్షన్ అనేది కనిపిస్తూ ఉంటుంది.
హ్మ్. ఓకే.
సో అలా కాకుండా మనం ఇప్పుడు లైఫ్ స్కిల్స్లో థింకింగ్ స్కిల్స్ నేర్చుకుంటున్నాం కాబట్టి మనం అట్లా ఆ థాట్స్ వచ్చినప్పుడు మనల్ని మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. అంటే ఇక్కడ నేను నిజంగా సమస్య ఇలా ఉందా, లేదా నేను దాన్ని మ్యాగ్నిఫై చేస్తూ ఉన్నానా?
హ్మ్. నేను పెద్దది చేస్తున్నానా? హ్మ్.
So I can even minimize it also
ఎందుకంటే థాట్ పవర్ నా దగ్గర ఉంది. దాన్ని పెద్ద చేయాలా, చిన్న చేయాలా, అది నా చేతుల్లో ఉంది.
అనేది నా చేతుల్లో ఉంది. కాబట్టి మనం మ్యాగ్నిఫైయింగ్ చేయడం కంటే దాన్ని మినిమైజ్ చేసేటువంటి ప్రయత్నం చేసినట్లయితే అప్పుడు మనం రిలాక్స్డ్గా ఉండగలుగుతాం, మనం రైట్ థాట్స్ని క్రియేట్ చేయగలుగుతాం అన్నట్టు.
హ్మ్. హ్మ్. ఓకే.
కాబట్టి ఏదైనా సమస్య వచ్చినప్పుడు దాన్ని మ్యాగ్నిఫై చేయడం కంటే దాన్ని మినిమైజ్ చేసేటువంటి ప్రయత్నం చేయాలి.
హుహు.
అప్పుడు మినిమైజ్ చేసామనుకోండి, ఇప్పుడు మనకు కూడా ఫీల్ గుడ్ థాట్స్ని ప్రొడ్యూస్ చేయగలుగుతాం.
హ్మ్.
సో
అయితే ఒకవేళ మనవే మన వల్ల అవ్వకపోతే ఏం చేయాలప్పుడు? మనం దాన్ని మినిఫై చేయడానికి ట్రై చేస్తున్నాము. కానీ ఇంకా అది ప్రాబ్లమ్ ప్రాబ్లమ్‌గానే ఉంది. మనకి సాల్వ్ చేయడం రావట్లేదు అంటే ఏం చేయాలి?
ప్రాబ్లం ప్రాబ్లంగానే ఉండొచ్చు, మనం సాల్వ్ చేయలేకపోతున్నాం, కానీ alochanalu అయితే నేనే చేస్తున్నాను కదా.
హ్మ్. ఓకే.
alochanalu అయితే నేనే చేస్తున్నాను కదా.
హ్మ్.
కాబట్టి ఆలోచనను మ్యాగ్నిఫై చేయటం, మినిమైజ్ చేయడం అనేది నా చేతుల్లోనే ఉంటుంది అన్నట్టు.
అవును.
ప్రాబ్లమ్ని నేను పెద్దగా చిన్నగా భలే చేయకపోవచ్చు, కానీ నా alochanalu అయితే నా కంట్రోల్లోనే ఉన్నాయి, నేనే క్రియేట్ చేస్తున్నాను వాటిని.
హ్మ్. కంట్రోల్‌లో ఉన్నాయి. హ్మ్. అవును.
కాబట్టి అనవసరంగా సమస్య కొంత అయితే నేను దాన్ని మ్యాగ్నిఫై చేసి ఇంకా పెద్దగా చేయడం వలన నాకేం అక్కడ పరిష్కారం ఏం కనిపించట్లేదు, ఇంకా సమస్య ఇంకా ఆందోళనకరంగా కనిపిస్తుంది అన్నట్టు.
అవును. అదైతే ఉంది. హ్మ్.
కాబట్టి మ్యాగ్నిఫైయింగ్ చేయడం కంటే దాన్ని మినిమైజ్ చేయడం మనం ప్రాక్టీస్ చేయడం నేర్చుకోవాలి.
ఇంపార్టెంట్. ఓకే.
తర్వాత ఇంకా ఎలా మనం రాంగ్గా ఆలోచిస్తూ ఉంటాము అంటే ఆల్ ఆర్ నన్ అప్రోచ్ అంటున్నాం అన్నట్టు. అంటే ఎలా అంటే సింపుల్ మన వాడుక భాషలో చెప్పాలి అంటే ఇదర్ జీరో ఆర్ హీరో.
ఓకే.
అంటే వ్యక్తి ఉంటే ఇంకా నా అంత గొప్పవారు లేరు అని అనుకుంటారు, లేదు అంటే ఇంకా డిప్రెస్డ్గా నేను ఎందుకు పనికిరాను, నా వల్ల ఏమీ కాదు, నేను ఏమీ చేయలేను అనేటువంటి ఇన్ఫీరియారిటీలో ఉంటారు అన్నట్టు.
సూపర్బ్. లేకపోతే డిప్రెస్డ్. నేను నా వల్ల ఏం కాదు. హ్మ్.
అంటే అయితే సుపీరియర్ లేదా ఇన్ఫీరియర్
హ్మ్.
ఉంటే చాలా అహంతో అయినా ఉంటారు, లేదా ఆత్మన్యూనతా భావంతో అయినా ఉంటారు.
హ్మ్.
దీనివల్ల కూడా ఏమవుతుంది అంటే ఆ వ్యక్తి యొక్క జీవితం పైన చాలా ప్రభావం పడుతూ ఉంటున్నట్టు.
ఓకే.
ఉదాహరణకి మనం స్టూడెంట్స్ని కనుక తీసుకున్నట్లయితే కొందరు స్టూడెంట్స్ యొక్క హ్మ్.
హ్మ్. ఐక్యూ లెవెల్
ఆ! వాళ్ళ యొక్క alochanalu ఇలాగే ఉంటాయన్నట్టు. ఆ! మేమొక స్టూడెంట్‌ని మా దగ్గరికి కౌన్సెలింగ్‌కి తీసుకొచ్చారు. ఆహ్, ఆ అబ్బాయి చాలా మంచి హ్మ్. ఆహ్, అంటే ఆహ్, చాలా బాగా హార్డ్ వర్క్ చేసి, బాగా చదివేటువంటి విద్యార్థి.
ఓకే.
సో, అతడు ఎక్స్‌పెక్ట్ చేశాడు. హ్మ్. తనకి హండ్రెడ్‌కి తొంభై ఎనిమిది లేదా తొంభై ఏడు పర్సెంటేజ్ వస్తుంది అని ఎక్స్‌పెక్ట్ చేశాడు. సో, అతడికి ఇంటర్మీడియేట్ రిజల్ట్స్‌లో తొంభై మూడు పర్సెంటేజ్ వచ్చిందన్నట్టు. బట్ అతడు మాత్రం ఏ మాత్రం సంతోషంగా లేరు. చాలా ఆహ్, డిప్రెస్ అయిపోయాడన్నట్టు. ఎందుకు అంటే తన ఎక్స్‌పెక్టేషన్ ఏంటి?
Ninety seven.
తొంభై ఏడు, తొంభై ఎనిమిది రావాలి, తొంభై తొమ్మిది రావాలి అనుకున్నాడు. సో, తొంభై మూడు రావడంతో అతడికి ఏ రకంగా సంతోషం లేదు. చాలా డిప్రెసివ్‌గా అయిపోయాడన్నట్టు. అప్పుడు వాళ్ళ పేరెంట్స్ మమ్మల్ని అప్రోచ్ అయ్యారన్నట్టు. అంటే ఏంటి అంటే ఆహ్, అయితే నేను సుపీరియర్‌గా నేనే మా బ్యాచ్‌లో అందరికంటే Top అయ్యి ఉండాలి.
Top.
సో, వాళ్ళ బ్యాచ్‌లో అందరికంటే తక్కువ పర్సెంటేజ్ ఇతడికొచ్చింది. సో, అతడు ఏమనుకుంటున్నాడు అంటే తనకు తాను I am a failure అని అనుకుంటున్నాడు. నాకు తొంభై మూడు పర్సెంట్ వచ్చింది. ఇంకా వేరే ఫ్రెండ్స్‌కి ఆహ్, అట్‌లీస్ట్ ఎనభై ఐదు కూడా రాలేదు. నేను తొంభై మూడు వచ్చాను అనే ఆహ్, సంతోషం అతనిలో కనిపించట్లేదన్నట్టు. హ్మ్. వాళ్ళ ఫ్యామిలీలో మిగతా వాళ్ళందరూ హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే అప్పటి వరకు ఉన్న ఆ!
Ninety is like very good score, ninety three కూడా.
ఆ! అప్పటి వరకు ఉన్నటువంటి వేరే పిల్లలందరికీ బిలో ఎనభై ఐదు వచ్చాయి. But that boy he was not at all happy and satisfied అన్నట్టు.
ఎందుకంటే ఎక్స్పెక్టేషన్ వల్ల.
సో ఆ! ఎక్కువగా ఉంది కాబట్టి. అంటే ఏంటి అంటే అయితే నేనే హీరోగా ఉండాలి. లేకపోతే నాకు వచ్చిందాన్ని నేను స్వీకరించే స్థాయిలో లేను. నేను దాన్ని జీరో అనుకుంటున్నాను. అతని దృష్టిలో తొంభై ఎనిమిది వస్తే తన బ్యాచ్‌లో తను టాప్ ఉండేవాడు. కానీ తొంభై మూడు రావడం వలన తన బ్యాచ్‌లో తను ఆహ్, అందరికంటే తక్కువ అయిపోయాడు అనేటువంటి భావనతో ఒకలాంటి ఇన్ఫీరియర్ ఫీలింగ్స్‌తో అలాంటి డిప్రెసివ్ థాట్స్ వస్తూ ఉన్నాయన్నట్టు.
ఓకే.
కాబట్టి ఆహ్, ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. హ్మ్. మనం లైఫ్ స్కిల్స్ గురించి తెలుసుకుంటూ ఉన్నాము. అంటే లైఫ్ అంటే it is not just black and white colour. హ్మ్. లైఫ్ అంటే ఓన్లీ బ్లాక్, ఓన్లీ వైట్ కాదు. There are so many different colours.
Colours
చాలా కలర్స్ ఉన్నాయన్నట్టు. కాబట్టి అన్ని కలర్స్‌ని కూడా ఆస్వాదించడం మనం నేర్చుకోవాలి.
అంటే ఎగ్జాక్ట్లీ కలర్స్ అంటే ఫీలింగ్స్ అంటారా?
ఆ! అంటే ఆహ్, ఇందాక మనం చెప్పుకున్నటువంటి ఆ బాయ్ ఎగ్జాంపుల్‌లో అంటే లైఫ్ అంటే తొంభై ఎనిమిది పర్సెంటేజ్ వస్తేనే టాప్ స్టూడెంట్ అని అనుకోవడానికి వీల్లేదు. Ninety three percent is also a good score. హ్మ్. కానీ అతడు అలా ఏర్పరచుకోవడం వలన అతడికి అది తక్కువగా అనిపిస్తూ ఉందన్నట్టు. హ్మ్. సో, ఇలా అంటే ఇట్లా ఆహ్, చాలామంది ఇలాంటి యాటిట్యూడ్ లేక ఈ టైప్ ఆఫ్ రాంగ్ థాట్స్ చేయడం వలన ఆహ్, ఎంతోమంది యంగ్‌స్టర్స్ ఆహ్, మెయిన్‌గా దీనికి వెళ్తూ ఉంటారన్నట్టు.
డిప్రెషన్లోకి వెళ్తున్నారు. అవును.
ఆ! ఇంకొక స్టూడెంట్‌ని కూడా చూసామన్నట్టు. ఆహ్, వాళ్ళ ఫాదర్ అతనికి ఫ్రీ మెడికల్ సీట్ వస్తుంది అని ఎక్స్‌పెక్ట్ చేశారు.
హ్మ్. ఆహ్, రిజల్ట్స్‌లో మెడికల్ ఎంట్రన్స్ రిజల్ట్స్‌లో.
హ్మ్.
కానీ అతడికి తొంభై ఐదు పర్సెంటేజ్ వస్తే వచ్చి ఉండేది.
హ్మ్.
కానీ ఆ అబ్బాయికి ఎనభై ఎనిమిది పర్సెంటేజ్ వచ్చింది.
ఓకే.
ఆ అబ్బాయి చాలా హ్యాపీగానే ఉన్నాడు. అంటే నేను కష్టపడ్డాను, మంచి రిజల్టే వచ్చింది అని.
హ్మ్. హ్మ్.
బట్ అక్కడ ఫాదర్ హ్యాపీగా లేరన్నట్టు.
హ్మ్.
హ్మ్. సో, ఆ అబ్బాయిని చాలా ఆహ్, కోపడ్డాడు. హ్మ్. చాలా మాటలన్నారు.
హ్మ్.
ఏమని అంటే, అసలు నువ్వు మంచి పర్సెంటేజ్ తెచ్చుకుంటావనుకున్నాను. నీకు ఫ్రీ సీట్ వస్తుందనుకున్నాను.
హ్మ్.
అసలిప్పుడు నువ్వు నా పరువు ఏం కావాలి? నేను అందరికి ఎలా చెప్పుకోవాలి? హ్మ్. మా కొలీగ్ వాళ్ళ అబ్బాయికి ఇలా వచ్చింది. హ్మ్. మా ఇంకో ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయికి ఇలా వచ్చింది అని ఈ విధంగా ఆ అబ్బాయి ముందు అంటూ ఉన్నాడన్నట్టు.
హ్మ్.
ఇంకా ఆ అబ్బాయి ఒక్కసారి ఆ ఫాదర్ యొక్క ఆ రెస్పాన్స్‌ని చూసి చాలా నర్వస్ అయిపోయాడు అబ్బాయి.
హ్మ్. హ్మ్.
ఒక రెండు, మూడు డేస్ వరకు అతడు ఏం మాట్లాడలేకపోయాడు.
హుహు.
ఆ తర్వాత ఆ అబ్బాయి చాలా డిప్రెషన్‌లోకెళ్ళిపోయాడు.
ఓహ్!
హ్మ్. ఎంతోమంది సైకియాట్రిస్ట్‌లను అప్రోచ్ అయ్యారు. ఎన్ని రకాలుగా అతడికి ఏం ట్రీట్మెంట్స్ ఇచ్చినా కూడా పెద్ద రిజల్ట్ ఏం కనిపించలేదు.
హ్మ్.
అంటే, అంటే ఇక్కడ ఎందుకు చెప్పుకుంటున్నాము అంటే ఫాదర్ అనుకోవచ్చు, హ్మ్. నేనెంత నష్టపోయాను ఈ అబ్బాయికి సరైన పర్సెంటేజ్ రాకపోవడం వల్ల.
హ్మ్.
బట్ ఆ అబ్బాయి ఎంత నష్టపోతున్నాడు అనేది అక్కడ గ్రహించలేదు.
రిలీజ్ అవ్వలేదు.
హ్మ్. కాబట్టి ఇక్కడ మనం గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. లైఫ్ అంటే it is not all or none.
హ్మ్.
హ్మ్. Life అంటే ఇంకా చాలా ఉంది అన్నట్టు. కాబట్టి ఎప్పుడు కూడా హ్మ్. ఆహ్, సుపీరియర్, ఇన్ఫీరియర్ అనే కాకుండా ఇంకా మధ్యలో చాలా ఉంది అనే విషయాన్ని కూడా మనం గుర్తించాలి, గ్రహించాలి అన్నట్టు.
గ్రహించాలి. అవును.
కాబట్టి ఏ ఎలా పర్సెంటేజ్ వచ్చినా పర్వాలేదు అని యాక్సెప్ట్ చేసేటువంటి హ్మ్, ఆలోచనను మనం డెవలప్ చేసుకోవాలి.
హ్మ్.
కాబట్టి ఇలా ఆల్ are none అనుకోవడం కూడా ఇది కూడా రాంగ్ థింగ్, రాంగ్ థాటే అన్నట్టు.
హ్మ్. Wrong thought.
కాబట్టి ఇలాంటి థాట్స్ కాకుండా లైఫ్ అంటే అన్ని కలర్స్ ఉన్నాయి, లైఫ్ అంటే కలర్ఫుల్గా ఉంది, ఎలా వచ్చినా నేను ఎంజాయ్ చేయగలను అనేటువంటి థాట్స్ని మనం డెవలప్ చేసుకోగలగాలి.
హ్మ్.
ఎందుకంటే దీనివల్ల కూడా ఏమవుతుంది అంటే మన యొక్క ఫ్యూచర్ పైన ఎఫెక్ట్ పడుతుంది.
ఎఫెక్ట్ పడుతుంది. డెఫినెట్‌గా.
కాబట్టి ఈ రకమైనటువంటి రాంగ్ థాట్స్ని కూడా మనం ఐడెంటిఫై చేసి దాన్ని కనుక మనం పాజిటివ్ కోణంలో మార్చుకోగలిగితే అప్పుడు మనం మంచి థింకింగ్ ఎబిలిటీస్ని పెంచుకోగలుగుతాం.
డెవలప్ చేసుకోవచ్చు.
ఈ రకంగా వ్యక్తి చేసేటువంటి ఆలోచనలలో ఇలా ఒకటేమో ఫస్ట్ మనం తెలుసుకున్నాము ఏంటి అంటే వ్యక్తి ప్రతి పరిస్థితిని మ్యాగ్నిఫైయింగ్ చేసి చూసి చూడటం, లేదంటే ఆల్ are నన్ అప్రోచ్తో ఆ పరిస్థితి పట్ల ఆలోచించడం.
హ్మ్. హ్మ్.
తర్వాత మూడో రకం ఏంటి అంటే వ్యక్తి ప్రతి దాన్ని కూడా లేబులింగ్ చేస్తూ ఉండడం.
హ్మ్. లేబులింగ్ చేస్తూ ఉండడము అంటే ఎలా అంటే, ఉదాహరణకి ఒక బిజినెస్ మ్యాన్ తన కింద ఒక నలుగురు గుమాస్తాలు పనిచేస్తున్నారనుకోండి.
ఓకే. హ్మ్.
ఒక్కో వ్యక్తిని ఒక్కో రకంగా లేబులింగ్ చేయడం.
హ్మ్.
ఒక వ్యక్తి పని సరిగ్గా చేయడు అని, మరో వ్యక్తికి బాధ్యత లేదని, ఇంకో వ్యక్తి ఎప్పుడు కూడా పంక్చువల్‌గా రాడు అని, హ్మ్.
ఓకే. హ్మ్.
మరో వ్యక్తి ఆ!
అంటే వాళ్ళ తప్పుల్ని ఫోకస్ చేయడం, అలాగే లేబుల్ చేయడం.
ఫోకస్ చేసి ఇంకా వాళ్ళంతే. ఆ! వ వీళ్ళింతే ఇంకా.
ఓకే.
అంటే ఎలా అంటే ఒక రకంగా వాళ్ళను మనం ఆహ్, జడ్జ్‌మెంటల్‌గా అయిపోయి మనం వాళ్ళని శపిస్తున్నామా అని అనిపిస్తూ ఉంటుందన్నట్టు.
హ్మ్. హ్మ్.
మేబీ ఆ వ్యక్తి ప్రయత్నిస్తుండొచ్చు.
హ్మ్.
పంక్చువల్‌గా రాలేకపోతున్నటువంటి వ్యక్తి రేపటి నుండి వద్దాము, వద్దాము అనేటువంటి ప్రయత్నంలో ఉండి ఉండొచ్చు.
హ్మ్. మన లేబులింగ్ వల్ల నిజంగా అలాగే చేస్తాడు.
కానీ ఇంకా యజమాని నుండి ఇలాంటి లేబుల్స్ ఆ! యజమాని నుండి ఇలాంటి లేబుల్స్ వినడంతో ఆ వ్యక్తి అలా ఎలా ఆలోచిస్తాడు?
హ్మ్.
ఒకవేళ నేనొచ్చినప్పటికీ హ్మ్. ఎప్పుడు గూడా ఎప్పుడు గూడా అలాగే అంటారు.
ఆయన అంతే అంటారు. సో, ఉపయోగం లేదు.
ఆ! ఇంకా నేను ఇలాగే ఉన్నా పర్వాలేదు అని మెసేజ్ వారికి అందుతూ ఉందన్నట్టు.
పంక్చువల్ అయ్యి. హ్మ్. అవును.
సో, ఇలా మనం వ్యక్తులను ఆహ్, లేక ఆహ్, కొంతమంది ఇలా వ్యక్తులను, సంఘటనలను అందరిని గూడా ఇలా లేబుల్ చేసేటువంటి హాబిట్ డెవలప్ చేసుకుంటూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఇది గూడా ఏంటి అంటే ఒక రకమైనటువంటి రాంగ్ థాటే. ఎందుకు అంటే ఈ విధంగా హ్మ్, వాళ్ళు ఇలా ఉన్నారు అని మనం తెలుసు గ్రహించి తెలుసుకుంటే పర్వాలేదు.
హ్మ్.
కానీ లేబుల్ చేయడం అవసరం లేదన్నట్టు.
ఓకే.
వాళ్ళు ఇంతే, ఇంకా వీళ్ళు మారరు. వాళ్ళెప్పుడు మారతారు? వాళ్ళు ఎందుకు మారతారు? వాళ్ళ వల్ల ఏమవుతుంది? అని ఇలా మనం అంటూ ఉంటే, ఒకవేళ మారాలి అనే ప్రయత్నం చేస్తున్నటువంటి వ్యక్తికి మనం ఏం మెసేజ్ ఇస్తున్నట్లు?
హ్మ్.
మారినా ఏం ప్రయోజనం ఉండబోదు.
అంతే. ఆ!
మీ లేబుల్ ఇలాగే ఉండబోతుంది అని మెసేజ్ ఇస్తున్నట్లుగా ఉందన్నట్టు.
హ్మ్. అవును. అప్పుడు మారడానికి కూడా ప్రయత్నించరు వాళ్ళు.
కాబట్టి ఆ! మారడానికి కూడా వాళ్ళు ప్రయత్నించలేకపోతూ ఉంటారు.
అయితే క్యా మనం థర్డ్ పర్సన్‌ని అంటే సెకండ్ పర్సన్‌ని ఓకే లేబుల్ చేస్తున్నాము.
హ్మ్. హ్మ్.
ఇది సెపరేట్.
హ్మ్.
మనల్ని ఎవరినైనా లేబుల్ చేస్తే అంటే మనల్ని ఎవరైనా కంటిన్యూయస్‌గా ఇలాగా నువ్వంతే అలా లేబుల్ చేస్తే మనం ఎలా పాజిటివ్ యాటిట్యూడ్ పెట్టుకోవాలి?
హ్మ్. ఆ! వేరే వాళ్ళు లేబుల్ చేశారు.
హ్మ్.
కానీ నిజంగా నేనలా ఉన్నానా? లేదా? అనేది I know better than other person.
హ్మ్. కానీ వాళ్ళ మాటని లేదు నువ్వు తప్పు అని మనం ప్రూవ్ చేయలేము ఆ టైంలో.
హ్మ్. హ్మ్. ఆ! ప్రూవ్ చేయలేం. But we can change ourselves no.
హ్మ్.
హ్మ్. ఉదాహరణకి ఆహ్, నేను రోజూ ఆహ్, చేసేటువంటి డ్యూటీని నేను పంక్చువల్‌గా చేయలేకపోతుండొచ్చు.
హ్మ్.
మీరెప్పుడు పంక్చువల్‌గా రారు అని మీరు నన్ను అంటుండొచ్చు.
హ్మ్.
కానీ నేను రేపు ప్రయత్నం చేయొచ్చు కదా! పంక్చువల్‌గా రావడానికి. సో, రేపు నేను అలా పంక్చువల్‌గా వచ్చినప్పటికీ మీరనొచ్చు. ఆహ్, వీరెప్పుడూ పంక్చువల్‌గా రారు.
హ్మ్.
ఏదో ఈ ఒక్క రోజు వచ్చారు అని మీరనొచ్చు.
హ్మ్. హ్మ్.
కానీ నేను ఇంకో రోజు కూడా రావచ్చు.
హ్మ్.
ఇంకో రోజు కూడా వచ్చే ప్రయత్నం చేయొచ్చు. అప్పుడు కూడా మీరు అనుకోవచ్చు ఎప్పుడూ రారు. ఏదో ఈ రెండు రోజులు వచ్చారు అని. ఇలా నేను దీన్ని కల్టివేట్ చేసుకొని దీన్ని నా హ్యాబిట్‌గా మార్చుకొని.
డెఫినిట్‌గా వాళ్ళు థింకింగ్ మార్చుకుంటారు.
ఆ! ఒక వన్ వీకో, టెన్ డేసో అయిన తర్వాత అవతల వ్యక్తి తన ఆలోచనని మార్చుకోవాల్సిందే గదా!
హ్మ్. అవును.
హ్మ్. నా నాలో మార్పును జూసి.
హ్మ్.
కాబట్టి ఈ విధంగా అంటే ఎదుటి వాళ్ళు మనల్ని లేబుల్ చేస్తే చేంజ్ అవ్వడం, అవ్వకపోవడం అనేది we have a choice. Hmm. But మనం ఎవరిని లేబుల్ చేయకుండా ఉన్నట్లయితే బావుంటుంది. ఎస్పెషల్లీ హ్మ్. పేరెంట్స్, టీచర్స్, చిల్డ్రన్‌ని లేబుల్ చేయడం ఆహ్, అది చాలా బాధాకరంగా అనిపిస్తూ ఉంటుంది.
హ్మ్.
ఎందుకు అంటే ఆహ్, కొంతమంది పిల్లలు అలా మనం లేబుల్ చేస్తే నిజంగానే వాళ్ళ లైఫ్ అలాగే ఉండిపోతుందన్నట్టు.
అలాగే ఉండిపోతుంది.
కాబట్టి ఒకవేళ నిజంగానే లేబుల్ చేస్తే వాళ్ళని పాజిటివ్‌గా వాళ్ళని మోటివేట్ చేసేలా లేబుల్ చేస్తే సంతోషమే.
హ్మ్.
కానీ నెగెటివ్ సెన్స్‌లో వాళ్ళని మనం లేబుల్ చేసామంటే ఇంకా లైఫ్ లాంగ్ అలాగే ఉండిపోయే పరిస్థితి ఏర్పడొచ్చు.
హ్మ్.
లేదా వాళ్ళు ఫ్యూచర్‌లో మనల్ని ఆహ్, మన గురించి అనుకోవచ్చు. ఫలానా టీచర్ నాకు ఇలాంటి లేబుల్ ఇవ్వడం వలన, లేక ఫలానా మా పేరెంట్ నన్ను ఎప్పుడు ఇలా అనడం వలన నేను ఇలాగే తయారైపోయాను.
హ్మ్. హ్మ్. డెఫినెట్‌గా ఎవరు ఇద్దరు టూ టైప్స్ ఆఫ్ టీచర్స్ మాత్రమే గుర్తుంటారు.
హ్మ్. హ్మ్.
ఒకళ్ళు మనం ఎంకరేజ్ చేసిన వాళ్ళు, సపోర్ట్ చేసిన వాళ్ళు.
హ్మ్.
ఇంకొకళ్ళు మనం తిట్టిన వాళ్ళు.
ఆ! కాబట్టి ఈ రకమైనటువంటి లేబులింగ్ ఇవ్వడం కూడా ఇది కూడా రాంగ్ థాట్ కిందకే వస్తుంది.
హ్మ్.
సో, అలా మనం లేబులింగ్ ఇవ్వకుండా ఆ వ్యక్తి ఎలాంటి వ్యక్తి, అతనిలో ఉన్నటువంటి గుణగణాలు ఏంటి, అది ఇన్ఫర్మేటివ్‌గా తెలుసుకోవడం it's okay. No ప్రాబ్లమ్.
హ్మ్.
కానీ మనం లేబుల్ ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు.
అవసరం లేదు.
ఇది ఎందుకంటే ఇది కూడా రాంగ్ థింకింగ్ కిందే మనం పరిగణించాల్సి ఉంటుంది.
డెఫినెట్‌గా పీపుల్ will change some time.
హ్మ్. ఆ! ఎందుకంటే మనం ఇక్కడ లైఫ్ స్కిల్స్ నేర్చుకుంటున్నాం. మన థింకింగ్ లైఫ్ స్కిల్స్‌లో thinking plays a major role.
హ్మ్. హ్మ్.
కాబట్టి మన థింకింగ్ స్కిల్స్‌ని మనం డెవలప్ చేసుకుంటున్నాము. థింకింగ్ స్కిల్స్‌ని ఇంకా ఎన్హాన్స్ చేసుకోవాలి అంటే ముందు ఈ రాంగ్ థాట్స్ ఏంటి అనే ఈ వీటన్నింటి గురించి మనం తెలుసుకున్నాం అనుకోండి.
హ్మ్.
అప్పుడు నన్ను నేను నేను ఈ మిర్రర్స్ అన్నిటి నుండి చెక్ చేసుకుంటే ఈజీగా I can improve my skills అన్నట్టు.
హ్మ్.
My thinking skills. కాబట్టి లేబులింగ్ అనేది కూడా ఇది కూడా ఒక రకమైనటువంటి రాంగ్ థాట్.
ఓకే.
ఇంకా ఆ వ్యక్తి ఎలా ఆలోచిస్తూ ఉంటారు అంటే జంపింగ్ ఆన్ టు కన్క్లూజన్స్.
హ్మ్.
అంటే వెంటనే ఆహ్, అతడు ఒక నిర్ణయానికి వచ్చేస్తారన్నట్టు. అంటే విషయం ఏంటి అనేది పూర్తిగా దాని పట్ల ఆహ్, సేకరించక ముందే, విషయం ఏంటి అనేది పూర్తిగా అర్థం కాకముందే, విషయం ఏంటి అనేది పూర్తిగా అవగాహనకి రాకముందే వీళ్ళు ఇంతే, వీళ్ళు ఫలానా అనేటువంటి ఒక నిర్ణయానికి వాళ్ళు వచ్చేస్తూ ఉంటారు అన్నట్టు.
హ్మ్. హ్మ్. హుహు.
దీన్ని జంపింగ్ ఆన్ టు కన్క్లూజన్స్ అంటున్నాం అన్నట్టు.
ఓకే.
సో ఇది కూడా ఒక టైప్ ఆఫ్ రాంగ్ థాట్ అనే చెప్పాలి. సో ఈ టైప్ ఆఫ్ రాంగ్ థాట్స్ వలన కూడా మనం కొన్ని కొన్ని సందర్భాలలో కొన్ని అవకాశాల్ని మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటాం, కొన్ని అవకాశాల్ని కోల్పోవచ్చు.
చాలా మిస్‌అండర్‌స్టాండింగ్ చేసుకున్నాం. అవును. హ్మ్.
కొన్ని మనకు వచ్చేటువంటి మంచి లాభాల్ని మనం పోగొట్టుకున్న వారిని కూడా అవ్వచ్చన్నట్టు.
ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకుంటుంటే నా గురించే మాట్లాడుకుంటున్నారని కంక్లూజన్‌కి వచ్చేసేసి అది హేట్ చేయడం.
ఆ! అది కూడా రాంగ్ థాటే అవుతుందన్నట్టు.
అవును.
హ్మ్. ఎందుకంటే వాళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నటువంటి అంశం ఏంటో మనకు తెలియదు.
హ్మ్.
హ్మ్. వాళ్ళు మాట్లాడుకుంటున్నటువంటి ఇంటెన్షన్ ఏంటో మనకు తెలియదు. అలాంటప్పుడు అది నేను నా గురించే అనుకునే ఆహ్, కన్‌క్లూజన్‌కి రావడం అది రాంగ్ థింకింగే అవుతుందన్నట్టు.
డెఫినెట్‌గా. హ్మ్.
ఆ! కాబట్టి మనం గూడా ప్రతినిత్యం ఎంతోమంది ఆహ్, వ్యక్తులతో మనం ఇంటరాక్ట్ అవుతూ ఉంటాము.
హ్మ్.
ఆహ్, డిఫరెంట్ పీపుల్‌తో మనం బిహేవ్ చేస్తూ ఉంటాము. డిఫరెంట్ సిట్యుయేషన్స్‌ని మనం ఫేస్ చేస్తూ ఉంటాం. సో, అలా వెంటనే మనం కన్‌క్లూజన్‌లోకి రాకుండా ఆ విషయం ఏంటి?
హ్మ్.
వారొచ్చినటువంటి ఆహ్, వ ఉద్దేశ్యం ఏంటి?
హ్మ్.
వీటన్నింటి గురించి కూడా మనం ఆహ్, అవగాహనను పెంచుకొని దాని పట్ల గూడా మన నాలెడ్జ్‌ని ఇంప్రూవ్ చేసుకున్నట్లయితే అప్పుడు మనం ఈ రకమైనటువంటి ఆ!
ప్రాపర్‌గా రెస్పాండ్ అవుతాం.
రెస్పాండ్ అవుతాం. తర్వాత ఈ రకమైనటువంటి రాంగ్ థాట్స్ చేయకుండా గూడా ఉండగలుగుతామన్నట్టు.
హుహు. అయితే రాంగ్ థాట్స్‌లో కూడా ఇన్ని రకాలుంటాయని చాలా మంచిగా చెప్పారు.
హ్మ్. హ్మ్.
అంటే లేబుల్ చేయడము, అనవసరంగా తెలియకుండా కంక్లూజన్స్‌కి రావడం కూడా ఇదొక రాంగ్ వే ఆఫ్ థింకింగే.
హ్మ్.
బా చెప్పారు అక్కయ్య. అయితే సమయానుసారంగా ఇక్కడికి సమాప్తం చేస్తూ నెక్స్ట్ ఎపిసోడ్‌లో కంటిన్యూ చేద్దాం అక్కయ్య. మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి మా స్టూడియోకి వచ్చినందుకు ధన్యవాదాలు అక్కయ్య.
Om Shanti.
Thank you. Om Shanti. ఈరోజు మనం విన్నాం కదా, positive attitude, positive thoughts develop చేసుకోవాలంటే కొంచెం ప్రీ ప్రిపరేషన్, ప్రాక్టీస్ కూడా ఉండాలి అని తెలుసుకున్నాము. అదేవిధంగా రాంగ్ థాట్స్ చాలా డిఫరెంట్ టైప్స్ అని తెలుసుకున్నాము. అయితే మనకి ఆహ్, అనవసరంగా తెలియకుండా కంక్లూషన్స్‌కి రావడం, లేకపోతే ఎవరినైనా సరే వాళ్ళు ఏం మాట్లాడుకున్నారో తెలియకుండా ఏదో మనం మిస్‌అండర్‌స్టాండింగ్‌కి రావడం కూడా మిస్ ఇది తప్పు, మిస్ కాన్సెప్ట్ అని తెలుసుకున్నాము. అయితే దీన్ని నెక్స్ట్ ఎపిసోడ్‌లో కూడా కంటిన్యూ చేస్తాము. అప్పటి వరకు సెలవు తీసుకుంటున్నాము. నమస్కారం.